పేరు చెప్పండి.
నా పేరు రేణుక, నేను కామారెడ్డి నుండి వచ్చాను.
ఓకే, ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి కడ్తాల్?
త్రీ డేస్ అయిందండి.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి.
ఓకే, ఇక్కడ అకామిడేషన్ ఎలా ఉంది?
ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నాం మేము, చాలా బాగుందండి.
ఓకే Okay, thank you. పేరు, ఎన్ని రోజులైంది కడతాల్కి వచ్చి మీరు?
మూడు రోజులు అయింది మేడం.
ఓకే, ఇక్కడ ఫుడ్ అదంతా ఎలా ఉంది ఇక్కడ మీకు?
సూపర్గా ఉంది మేడం, అంతా బాగుంది.
ఇక్కడ అకామిడేషన్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ బాగుంది, బాగా చేసి ఉన్నారు.
Okay, thank you. Hi, నీ పేరేంటి?
మమత.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది కడ్తాల్?
Two days.
So ఇక్కడ ఫెసిలిటీస్, ఫుడ్ అంతా నీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది కడతాల్కి వచ్చేసి?
తిరుపతి నుండి వచ్చినాము మేము. కడతాలకి నిన్న వచ్చిండాము.
ఓకే, ఇక్కడ ఫుడ్ అకామిడేషన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, అంతా బాగుంది, మాకు బాగా నచ్చినాయి.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, ఎన్ని రోజులు అవుతుంది కడతాల్కి వచ్చి మీరు?
ఈ రోజుకు మూడు రోజులు అవుతుంది మేడం.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, సౌకర్యాలు బాగున్నాయా మీకు?
అన్ని సౌకర్యాలు బాగుండదు మేడం, అన్ని సౌకర్యాలు బాగుండదు మేడం.
Okay, thank you. నమస్తే అమ్మమ్మ గారు, సో కడ్తాల్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
మున్నాళ్ళు మున్నాళ్ళమ్మా, మున్నాళ్ళు అయింది.
మూడు రో- ఓకే, సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది?
బాగుండాయి.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాల్కి?
నా పేరు లక్ష్మీదేవి. అవోరం అవోరం.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి? సో ఇక్కడ మీకు ఫెసిలిటీస్ అన్ని ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది?
బాగా బాగుంది, బాగుంది మా.
Okay, thank you. నమస్తే అమ్మా, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది? కడ్తాల్ రోజు ఎన్ని రోజులు అవుతుంది మీరు?
మూడు నాలుగు అవుతుంది, మూడు రోజులు.
మూడు నాలుగు. సో ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది మీకు ఇక్కడ?
సూపర్గా ఉందమ్మా, సూపర్గా ఉంది.
ఓకే, ఇక్కడ అకామిడేషన్ ఎలా ఉంది, వసతులు ఎలా ఉన్నాయి మీకు ఇక్కడ?
బాగుంది, పడకటికి బాగుంది, స్థలానికి బాగుంది, ఫుడ్ బాగుంది, సూపర్గా ఉందమ్మా.
Thank you. నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
లట్టి పుల్లమ్మ, నంద్యాల.
ఓకే, ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది?
బాగుంది మా, అన్నీ బాగున్నాయి,
ఆహా, ఇక్కడ వసతులు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
Okay, thank you. నమస్తే అమ్మా, మీ పేరు, కడతాల్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు రోజులైంది మేడం.
మూడు రోజులైంది. సో ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది?
బాగుంది,
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
అన్నీ బాగున్నాయి మాకు, అన్నీ బాగున్నాయి మా.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, మీరు కడతాల్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు రోజులమ్మా.
ఓకే, ఇక్కడ ఫుడ్ సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ భద్రంగా ఉన్నాయమ్మా.
Thank you.